Hi అండి, నేను మీ బతుకమ్మ మూవీ హీరో విజయ్ భాస్కర్ని. ఈరోజు పుట్టినరోజు జరుపుకోబోతున్న మా చిన్నారి రేవతి గారికి జన్మదిన శుభాకాంక్షలు. భగవంతుడి ఆశీస్సులతో బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఒక మంచి మనసుతో ఈరోజు ఓల్డేజ్ హోమ్ వృద్ధులకి భోజనం ఏర్పాటు చేశారు. అలాగే వాళ్ళకి కావలసిన చలికాలం కాబట్టి స్వెటర్స్ కూడా అందించారు. నిజంగా సార్, మీ మంచి మనసుకి ఆ, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీరు మీ ఫ్యామిలీ ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a wonderful day sir.
Many happy returns of the day. Happy birthday to Revathi. God bless you.
Revathi గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇటువంటి శుభకార్యాలు ప్రతి సంవత్సరం ఎక్కువ ఎక్కువ చేసుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you very much.
Revathi గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటివి మరెన్నో జరుపుకోవాలని దేవుని ప్రార్థిస్తున్నాము.
Yeah.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Revathi. Happy birthday to birthday to you. Happy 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 birthday to you.
Happy
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్నారి రేవతికి పుట్టినరోజు శుభాకాంక్షలు. హాయ్ రేవతి, నువ్వు నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలి, మరెన్నో బర్త్డే ఫంక్షన్లు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నా తరఫు నుంచే కాకుండా మా హీరో, మా అన్నయ్య అయినటువంటి విజయభాస్కర్ గారి తరఫు నుంచి కూడా నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. గాడ్ బ్లెస్ you చిట్టి తల్లి.
Happy birthday to you.
Happy birthday, Revathi. May God bless you with good health, prosperity and happiness.
You happy returns of the day.
Happy birthday Revathi అమ్మ. ఇట్లాంటి యాభై ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నేను మీ చిత్రం శ్రీను. ఆ, సంకా రేవతి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. జీవితంలో మీరు ఎన్నో విజయాలు సాధించాలి. ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలి. హ్యాపీ బర్త్డే రేవతి గారు.
హాయ్ అండి, మేము ఇక్కడ ఓల్డేజ్ హోమ్కి వచ్చాము. ఇది ఆ, ఫ్రీగా అని తెలిసేది మాకు. మేము ఫ్రెండ్స్ని ఇంకా వాళ్ళని వీళ్ళని పిలుచుకొచ్చి అక్కడ డబ్బులు వేస్ట్ చేసే బదులు ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళకు, అనాథాలకు పెట్టితే కొద్దిగా మంచిగా అనిపిస్తుందని తీసుకొచ్చి ఇక్కడ బర్త్డే, మా అమ్మాయి బర్త్డే చేశాము ఇక్కడ.
మీ వాళ్ళకి కూడా ఏమైనా బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏమైనా అకేషన్స్ ఉంటే ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసి వాళ్ళకి భోజనాల రూపంలో ఏదో రూపంలో సాయం చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుందండి.
హ్యాపీ బర్త్డే రేవతి గారు. ఇటువంటి శుభకార్యం ఎన్నో చేసుకోవాలని మనం.
ఇప్పుడు వచ్చిందమ్మా.